కవితకు ఇక్కట్లు తప్పట్లేదు. కవిత కటకట. అలాగే కేజ్రీవాల్కి ఇక ముందుంది బ్యాండ్ బాజా. ఎందుకంటే కేజ్రీవాల్ ఇప్పుడు కేవలం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు కాదు, ఖలిస్తానీతో నిషేధిత ఉగ్రవాద సంస్థ ఖలిస్తానీతో లింకులు ఉన్నటువంటి వ్యక్తిగా కూడా నిందితుడు. Two side batting, no gap, ED, CBI, NIA, no chance, only Tihar jail, permanent address. Okay, ఇప్పుడు ముందుగా కవిత విషయానికి వస్తే, ఇదేమి అన్యాయం, ప్రజ్వల్ రేవಣ್ణ వంటి వారిని దేశాలు దాటిస్తారు, నాలాంటి వారిని అరెస్టు చేస్తారు, ప్రజలు ఇది గమనించాలి. రౌజ్ అవెన్యూ కోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈడీ కేసులో మే 14 వరకు, సిబిఐ కేసులో మే 20 వరకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు, వారంలోగా ఛార్జ్షీట్ దాఖలు చేస్తామన్న ఈడీ. ఆరంభం నుంచి కేజ్రీవాల్ కానీ లేకపోతే కవిత కానీ బెయిల్ కోసం చేస్తున్న వాదనలు ఇప్పుడు రాజకీయ పొలిటికల్ వాదనలాగా ఉన్నాయి. ఇప్పుడు కోర్టులో పొలిటికల్ ప్రసంగాలు ఇలాంటి వార్తలు వేయడానికో లేకపోతే అనుకూల పత్రికల్లో ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప, నిజంగా బెయిల్ కావాలి అంటే ఆ పాయింట్స్ ఎలా ఉండాలి తెలుసా? అంత వ్యాలిడ్గా ఉండాలి. ఈడీ సిబిఐని తూర్పార పట్టేయాలి, ట్రాష్ అని వాళ్ళు ఇచ్చే ఆధారాల్ని కొట్టిపారేయాలి. అది చేయడం కాక ఎంతసేపు ఇలాంటి, ఇప్పుడు ప్రజ్వల్ రేవణ్ణ డిఫరెంట్ కేస్, వాడు పారిపోయాడు, వాడు దొరకబడతారు, జర్మనీలో ఉన్నాడు. ఇప్పుడు ఆ జేడిఎస్ పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. ప్రజ్వల్ తండ్రి రేవణ్ణ జైలుకి వెళ్ళాడు, అరెస్ట్ అయ్యాడు. ప్రజ్వల్ ఒక్కడే ఎస్కేప్ అయ్యాడు మెల్లగా, అలా తాత పంపించాడంట మెల్లగా సీక్రెట్గా. వస్తాడు ఇవాళ రేపు, ఎంతకాలం ఉంటాడు అక్కడ? పక్కాగా వస్తాడు, ట్రై చేస్తాడు, ట్రై చేస్తాడు. ఇక్కడ ఏదైనా న్యాయపరమైనటువంటి లొసుగుల ద్వారా బయటపడడానికి ట్రై చేస్తాడు. అల్టిమేట్గా వాడు బుక్ అవ్వాల్సిందే. సో వాడిని మీతో ఎందుకు? మీది లిక్కర్ స్కాము, వాడిది sex scandal scam, don't compare. ఇది వరస్ట్ థింగ్ ఇది. సో అతన్ని వదిలేశారు, నన్ను వదిలేయండి, లేకపోతే ఇది అన్నట్టుగా ఉన్నది. ఇది మన మీద పడిన బురద మనం తీసేసుకోవాలా, తీసేసుకునే విధంగా ప్రయత్నాలు చేయాలా. ప్రజ్వల్ రేవన్న వంటి వారిని దేశం దాటిస్తారని, తనలాంటి వారిని మాత్రం అరెస్టు చేస్తారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. మంగళవారం ఆమెను తీహార్ జైలు నుంచి రౌజ్ అవెన్యూ కోర్టుకు తరలించి CBI court special judge Kaveri Baweja ఎదుట హాజరుపరిచిన అనంతరం తిరిగి వెళ్తున్న సమయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజ్వల్ వంటి వారిని దేశం దాటించి తనలాంటి వారిని అరెస్టు చేయటం చాలా అన్యాయమని, ఈ విషయాన్ని అందరూ గమనించాలని కవిత వ్యాఖ్యానించారు. ఢిల్లీ మద్యం పాలసీ అక్రమాల కేసులో సిబిఐ దర్యాప్తు చేస్తున్న కేసుతో పాటుగా మనీ లాండరింగ్ అభియోగాలపై ఈడీ దర్యాప్తు చేస్తున్న కేసుల్లో కవిత ఎదుర్కొంటున్నటువంటి జ్యుడిషియల్ కస్టడీ మంగళవారంతో ముగిసింది. ఈ పరిస్థితుల్లో ఆమెను మంగళవారం మధ్యాహ్నం తీహార్ జైలు నుంచి రౌజ్ అవెన్యూ కోర్టుకు తరలించి 2 గంటల తర్వాత సిబిఐ కోర్టులో హాజరుపరిచారు. ఆమె జ్యుడిషియల్ కస్టడీని పొడిగించాలని అటు సిబిఐ ఇటు ఈడీ కోరాయి. అదే సమయంలో కవిత కూడా జైల్లో చదువుకోవడానికి 10 పుస్తకాలు అనుమతించాలని కోరారు. అలాగే కోర్టులో కుటుంబ సభ్యులను కలిసేందుకు 15 నిమిషాల పాటు అనుమతించాలని కూడా అభ్యర్థించారు. భర్త అనిల్తో పాటుగా మరో ఇద్దరు మహిళా కుటుంబ సభ్యులు అప్పటికే కోర్టుకు చేరుకోగా వారిని కలిసేందుకు జడ్జి కావేరి బవేజా అనుమతించారు. మరోవైపు జైల్లో ఇంటి భోజనాన్ని అనుమతించినప్పటికీ 10 నుంచి 15 మంది పోలీసులు ఆ భోజనాన్ని తనిఖీ చేసి పాడు చేసిన ఆహారాన్ని అందిస్తున్నారని, అలా కాకుండా జైలు అధికారి, వైద్యులు చెక్ చేసి అందించేలా చూడాలని కవిత తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుంది అంటే కర్మ అంతే, ఏం చేయలేం. సత్కర్మ ఏవ సత్ఫలం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. Not only Kavitha, everybody has to follow this. మనం చేసే కర్మలే మన ఫలం. ఈరోజు ఇంటి నుంచి ఫుడ్ వస్తున్నా క్రాస్ చెక్ చేసే ప్రాసెస్లో అది అందరూ ఏలెట్టి గెలిగేస్తున్నారు ఆ ఫుడ్ని. అంటే ఆవిడ చెప్తున్న ప్రకారం అయితే ఈ అంశంపై జైలు సూపరింటెండెంట్ వివరణ కోరతానని, అంటే ఏదైతే చెక్ చేసి ఫుడ్కు సంబంధించి ఈ అంశంపై జైలు సూపరింటెండెంట్ వివరణ కోరతానని జడ్జి తెలిపారు. అలాగే కవిత కోరిన పుస్తకాలను కూడా జడ్జి అనుమతించారు. వారం రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నట్లుగా ఈ సందర్భంగా ఈడీ వెల్లడించారు. ఈ క్రమంలో మే 14 వరకు, అంటే వారం రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని ఈడీ కోరగా జడ్జి ఆ మేరకు పొడిగించారు మే 14 వరకు. అనంతరం కాసేపు విరామం తీసుకుని సిబిఐ కేసు, ఈడీ అయిపోయింది, ఇప్పుడు సిబిఐ కేసులో జ్యుడిషియల్ కస్టడీపై విచారణ జరిపారు. మే 20 వరకు కస్టడీని పొడిగిస్తున్నట్లుగా జడ్జి ప్రకటించారు. అనంతరం కవితను రౌజ్ అవెన్యూ కోర్టు నుంచి మళ్లీ తీహార్ జైలుకి తరలించారు. సోమవారం కవిత బెయిల్ పిటిషన్లను తిరస్కరించిన ట్రయల్ కోర్టు ఆమెను నేరుగా కోర్టుకు హాజరుపరిచేందుకు మాత్రం అనుమతించింది. ఆ మేరకు కవిత దాఖలు చేసుకున్న దరఖాస్తుపై జడ్జి సానుకూలంగా స్పందించారు. మంగళవారం కవితను నేరుగా కోర్టుకు తీసుకొచ్చి హాజరుపరచగా ఉదయం అరవింద్ కేజ్రీవాల్ను మాత్రం వీడియో కాన్ఫరెన్స్ విధానంలోనే కోర్టులో హాజరుపరిచారు. ఇది పరిస్థితి కవితకు సంబంధించి. అటు కేజ్రీవాల్ పరిస్థితి కూడా మనం చూసినాం, ఆయన కూడా కస్టడీలో ముందుకు సాగుతూ ఉన్నాడు.